దేవరపల్లి గ్రామ పంచాయతీలో సంతోటలో వినాయక చవితి సందర్భంగా అన్న సమారాధన జరిగింది. దీని నిమిత్తం దేవరపల్లి మండల శాఖ చీటిమిరెడ్డి సూర్యనారాయణ మరియు మాడుగుల నియోజకవర్గ తెలుగు యువత బంగారం అప్పలనాయుడు గారు, జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, దేవరపల్లి మండల టీడీపీ ఎక్స్ జెడ్పీటీసీ గాలి రవికుమార్, దేవరపల్లి ఎక్స్ గ్రామ శాఖ అధ్యక్షులు మహేశ్వరి నాయుడు, దేవరాపల్లి గ్రామ శాఖ అధ్యక్షులు గొర్లి దేవుడు, గ్రామ శాఖ ఉపాధ్యక్షులు దుక్కు సత్యబాబు, సిహెచ్ బాబూజీ, కావిరెడ్డి దేవుడు పాల్గొన్నారు.
చూసారా? ఏడు సంగతి, ఏం చేస్తున్నావు, ఏంటి?
నేను వైజాగ్లో అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్.
అచ్చా అచ్చా, వెరీ గుడ్. మళ్ళీ ఇక్కడే ఉంటారా? నేను రిటైర్డ్ అయిపోయి 15 సంవత్సరాలు అయిపోతుంది.
ఏరయ్యా వచ్చేదా?